నా కుటుంబం, బంధుమిత్రులు నన్ను శత్రువులా చూస్తున్నారు. మీరు మాత్రమే ఎల్లప్పుడూ నాతో ఉన్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అబ్బబ్బబ్బబ్బ, ఏమి తీశారండి కింబలే వాళ్ళు మహా అవతార్ నరసింహ మూవీ. అందులో మన భక్త ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం సంపూర్ణ శరణాగతితో వేడుకుంటాడు. ఆ సీన్ గురించి చెప్పడానికి అసలు మన మాటలు చాలవండి, అసలు దాన్ని వర్ణించలేము, అంత గొప్పగా ఉంటుంది.
చాలా భయంతో నేను బిలబిలలాడిపోతున్నాను ప్రభు. మీరు నా చేయి పట్టుకుని లేవదీయండి ప్రభు. నాకు మీరు తప్ప ఈ జగత్తులో ఇంకెవరున్నారు?
అలా భగవంతుణ్ణి సంపూర్ణ శరణాగతితో ప్రేమతో పిలిస్తే తప్పకుండా సాక్షాత్కరిస్తాడని ప్రతిది అందులో చాలా చాలా బాగా చూపించారండి. మీరు గనక ఈ మూవీ చూడకపోతే వెంటనే చూసేయండి. చూస్తే నేను చెప్పిందేదో మీకు అర్థమవుతుంది, మీరు కూడా ఫీల్ అవుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై భక్త ప్రహ్లాద, జై జై భక్త ప్రహ్లాద.